Okay ready.
Sir first ఆయన తుడుచుకునేటప్పుడు ఆయన ఫోకస్ డైలాగ్ ఈయనకన్నప్పుడు ఈయనకి చెప్పు.
Ready ready.
అప్పుడు ఆయన లేడా?
ఆయన అప్పుడు లేడండి.
సరే.
Ready roll
Okay ready rolling.
roll Action. చూడమండి sir, మీరు నవ్వుకుంటా ఉండండి. ఆయన చూడండి, తలగొట్టుకోండి, నవ్వుకుంటా ఉండండి. ఈయన చూడండి సార్ మీరు, చీ అని చీ అని. సార్ మీరు కాదు ఆయన, చీ వీడు ఎప్పుడు ఎలా ఏదో ఒకటి నవ్వుతూ ఉంటాడండి. మీది కామన్
అయ్యా
మేనరిజం కదా.
అయ్యా, మీరు ఇక్కడ పాత ఫోటోలు చూసుకుంటూ ఉండండి.
ఉండండి. Cut cut cut.
ఆయన లేడు కదా.
మీరు తీ- మీరు తీసుకోండి కదా.
ఇప్పుడు నేను తీసినా కదా, ఇప్పుడు తీయలే. ఇప్పుడు ఇగో ఆ?
అంకుల్, నీకు యూట్యూబ్ ఛానల్
ఉంది కదా, నా ఉంది YouTube channel.
Hi friends, how are you friends?
I'm fine.
Hi friends, how are you friends?
I'm care. Bye. చాలు ఇంకా చాలు.
తీసా, మీకు తీసా.
ఇక చాలు, మీరు చేసిన వీడియోలు ఇంకా చాలు.
తెగ తీసేస్తున్నారు ఇందాక నుంచి.
చూడలేము కాబట్టి.
హరి ఇక్కడికి రావాలి.
నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చింది.
దాని కింద మూతుంది చూడండి.
పాత ఫోటో
దాని కింద మూతుంది.
లాక్ వేసేసా, లాక్ వేసేసా.
ఇక గన్నే ఫోటోలు చూడగో అయ్యా, ఇగో అయ్యో ఫోటోలు చూడగో.
ఇక్కడ ఉంది ఒకటి తెచ్చినా.
ఏయ్, దాని కింద మూతుంది చూడండి, బాటిల్ మూత.
సరే ఉండు, ఆమె అడుగుతా. అమ్మా బీగాలు ఇయ్యరా, బీగాలు తాళాలు ఇయ్యరా ఇంటికి. జస్ట్ ఒక ఫోటో తీసుకున్నాను, లేదా ఈ ఫోటో తీసిన ఏం
నువ్వు చెప్పు.
వాళ్ళకి ఒకటో తారీఖు ఒకసారి మాట్లాడండి. మిమ్మల్ని బట్టి ఎప్పుడు రమ్మంటారు? ఇవాళ మీరు బిజీగా ఉన్నారు కాబట్టి మీరే మాట్లాడండి. శ్రీనివాస్ గారు, బాబు గారు.
లోపల లైట్ బ్రో, లోపల లైట్ ఇచ్చిన
లైట్ ఆన్ చేయాలా?
ఒకటి.
ఎటు సైడ్?
వాల్కేసి వాల్.
ఎటు సైడ్?
అక్కడ ఏదంతా తెలిసి.
అనే ఎక్కడ పెట్టాను? ఇటు పెట్టు. సార్ అటు తిరగండి, మూల కూర్చోండి, దానికి ఆనుకోండి. ఆ లేకపోతే ఆ చీమలు ఉన్నాయి చూసుకోండి.